గౌరవనీయులు పెద్దలు పూజ్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు తన కాన్స్టిట్యున్సీలోని ఏర్పాట్లను చేయించుకున్నారు. ఇక్కడే తన ఆధ్వర్యంలో తన కనుసైగల్లో ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమానికి పూర్తి బాధ్యత వహించి తన కాన్స్టిట్యూషన్ వారి పట్ల ఎంతో గౌరవము, తన యొక్క భక్తిని శ్రద్ధను కనపరుస్తూ తన జిల్లా నుంచి వెళ్తున్న యాత్రికుల కోసం తను ప్రత్యేక సిద్ధతతో ఈ కార్యక్రమాన్ని నంద్యాల పట్టణానికి ఏర్పాటు చేసి తను ఎన్ని కష్టాలున్నా కూడా నిన్న కేబినెట్ మీటింగ్ జరిగింది. నిన్నటి రోజున వారు హైదరాబాద్లో విజయవాడలో ఉన్నారు. మరి ప్రయాణం చేసి, కఠినమైన ప్రయాణం చేసి రోడ్డు ద్వారా వచ్చి రాత్రికి వచ్చి చేరుకున్నారు. వారికి నిజంగా మేము హజ్ యాత్రికులందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాదు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇక్కడికి ఏపీ హజ్ కమిటీ నుండి విజయవాడ నుంచి కూడా ఈవో గారు శ్రీ గౌస్పీర్ గారు కూడా విచ్చేస్తున్నారు. వారు వారి యొక్క సిబ్బంది ఇక్కడ ఈ కార్యక్రమానికి సఫలీకృతం చేయడానికి వచ్చినందుకు వారికి కూడా మా హజ్ సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియలుగా మారి ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించి మా హజ్ యాత్రికులందరికీ సేఫ్టీగా, భద్రంగా, ప్రయాణంలో ఎలాంటి ఇబ్బంది జరగకుండా, అక్కడ వెళ్ళిన తర్వాత హజ్ యాత్రలు కూడా ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా వారి ఆరోగ్యాన్ని కాపాడడం కోసమై ఈ యొక్క టీకాలను ప్రభుత్వం తరఫున వీరికి హజ్ యాత్రికులు అందజేయడానికి కృషి చేసి ఇక్కడికి విచ్చేసిన district medical and health officer గారైన శ్రీ డాక్టర్ రమణ గారికి, అలాగే డిస్ట్రిక్ట్ ఇమ్యునైజేషన్ ఆఫీసర్ గారైన డాక్టర్ సుదర్శన్ గారికి, వారి బృందానికి, ప్రత్యేకంగా ఫీమేల్ బ్రాంచ్ టీంను లీడ్ చేయడానికి డాక్టర్ ప్రసన్నలక్ష్మి గారు, మరి ఇతర డాక్టర్స్ టీం ఇక్కడ ఉంది. మరి అందరికీ పేరు పేరున మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నడుస్తుంది. నిజంగా ఇది మా అదృష్టంగా భావిస్తున్నాను. మా అదృష్టమేమో నంద్యాల తెలియదు కానీ 1983వ సంవత్సరంలో అన్నగారు మొట్టమొదటిసారిగా ఇదే శాఖకు మంత్రి అయ్యారు. మరి నాటి నుంచి నేటి వరకు ఈ సర్వీసెస్ అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. శాఖ కూడా అదే ఎప్పుడూ ఉంటా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది అంటే మైనారిటీ శాఖ ఎవరికంటే మన అన్నగారికి ఉంటుంది. అది పక్కాగా డిక్లేర్ అయిపోయిన అంశం. అది ఈసారికి ఇప్పటికి నాలుగవసారి చేస్తున్నారు.
మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఈనాటి హజ్ వ్యాక్సినేషన్ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మాన్యులు న్యాయశాఖ మంత్రి మరియు మైనార్టీ శాఖ మాత్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, నంద్యాల హజ్ సొసైటీ చైర్మన్ డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ గారికి, హాజరైన హజ్ యాత్రికులకు, ఉలమా కలాంకు మరియు ఇతర మహిళా సోదరిమణులకు అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ హజ్ యాత్రకు సంబంధించి వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే సౌదీ గవర్నమెంట్ ఎక్కడైతే మక్కా మదీనా యాత్రకు ఇక్కడ నుండి యాత్రికులు వెళ్తున్నారో భారతదేశం నుండి, వాళ్ళందరికీ వ్యాక్సినేషన్ అనేది తప్పనిసరి చేయడం అనేది. ఈ వ్యాక్సినేషన్ ఇంతకుముందు డాక్టర్ చైర్మన్ సొసైటీ గారు చెప్పినట్టు మూడు రకాలు ఉంటాయి. ఆ మూడు రకాల వ్యాక్సినేషన్ తప్పనిసరిగా ప్రతి ఒక్క హజ్ యాత్రికుడు వేయించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ వ్యాక్సినేషన్ తర్వాత వీళ్లకు ప్రతి ఒక్క యాత్రికుడికి కూడా సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ ఇమిగ్రేషన్ లో వీళ్ళు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే హజ్ యాత్రికులు ఆరోగ్యపరంగా ఉంటేనే వాళ్ళు ధార్మికంగా నిర్వర్తించాల్సిన హజ్ యాత్రకు సంబంధించిన అనేక రకాల విధులను చక్కగా వాళ్ళు నిర్వర్తించగలుగుతారు. ఎలాగైతే ఆరోగ్యంగా అక్కడ హజ్ యాత్ర చేయడానికి వెళ్తున్నారు, అదేవిధంగా ఆరోగ్యంగా మళ్ళీ వాళ్ళ స్వగృహాలకు వాళ్ళు చేరే విధంగా ఈ హజ్ వ్యాక్సినేషన్ చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈసారి అంటే ఈ వ్యాక్సినేషన్ సంబంధించి సౌదీ గవర్నమెంట్ ఎన్నో రకాల ఆంక్షలు విధించినప్పటికీ.
దీంట్లో రెండు కేటగిరీస్గా మనం డివైడ్ చేసాం. ఒకటి అబౌవ్ 60 వాళ్ళకి మూడు రకాలైనటువంటి వ్యాక్సిన్స్ ఇస్తాం. బిలో 60 ఇయర్స్ కోమార్బిడిటీస్ అంటే వాళ్ళకి బీపీ కానీ, షుగర్ కానీ, అట్లాగే కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్స్ కానీ, ఒబేసిటీ కానీ ఇట్లా ఉన్నప్పుడు మనం ఎక్స్టర్నల్గా ప్రికాషన్స్ తీసుకుని మనం వ్యాక్సిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ప్యూర్ వ్యాక్సిన్స్, ఇది highly tested and highly certified vaccines from Government of India. Government of India నుంచి మనం సప్లై చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మన కోల్డ్ చైన్ బాక్స్లో స్టేట్కి వస్తాయి. స్టేట్ నుంచి అట్లాగే మనకి డిస్ట్రిక్ట్ వ్యాక్సిన్ స్టోర్ కర్నూలు, కర్నూలు నుంచి మనకి నంద్యాల రావడం జరుగుతుంది. ప్రతి స్టెప్లో we will take maximum care to maintain the temperature and potency of the vaccine. ఆ వ్యాక్సిన్ యొక్క భద్రత, దాని ఉపయోగం రెండు మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తాం. దీనివల్ల మీరు ఎలాంటి అపోహలు పడద్దు. ఈ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత మైనర్ ఏదన్నా మినిమం సైడ్ ఎఫెక్ట్స్ అంటే యాడ్వర్స్ ఈవెంట్స్ అంటాం, అలాంటివి ఏమన్నా వస్తే ఒక మన హాఫ్ అన్ అవర్ మీరు కంపల్సరీగా ఇక్కడ ఉండాలి. మీరు తీసుకుని వెళ్ళిపోవద్దు. ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరీగా వెయిట్ చేయండి. వెయిట్ చేసి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే then we will have all types of medicines. మనకి ఇక్కడ ఎమర్జెన్సీ మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి, కానీ ఏది భయపడద్దు. లేడీస్ కౌంటర్స్ లేడీస్కి పెట్టారు. మనం ఇచ్చేది ఇక్కడ meningococcal vaccine, oral polio vaccine, seasonal influenza vaccine. Seasonal influenza vaccine అంటే ఈ మధ్య మీరు న్యూస్ ఐటమ్స్లో చూస్తున్నారు, బర్డ్ ఫ్లూ అని, అట్లా ఫ్లూ, ఇన్ఫ్లుయెంజా అంటే ఫ్లూ, మన కామన్ కోల్డ్ కూడా ఇన్ఫ్లుయెంజా.
కానీ కొన్ని కొన్ని కంట్రీస్లో అవి ట్రాన్స్మిటబుల్ డిసీజెస్ కింద తీసుకుంటారు. సో మన బాడీ ఫిట్నెస్, అట్లాగే మీరు 40 డేస్ అక్కడ మీరు మీ యొక్క యాక్టివిటీస్ అన్నీ కూడా మీరు చేయాలి. కాబట్టి ఇది మీ ఎంబసీలో మీరు అక్కడ దిగిన తర్వాత ఫారిన్ ఎంబసీలో మీరు కంపల్సరీగా వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ అడుగుతారు. కాబట్టి వ్యాక్సినేషన్ సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేయడం జరిగింది. మా డాక్టర్స్ టీం కూడా చాలా ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ. Male and female doctors arrange చేసాం. ల్యాబ్ టెక్నీషియన్స్ని, వ్యాక్సినేటర్స్ని, డ్రగ్స్, అట్లాగే సేఫ్ ఇంజెక్షన్ ప్రాక్టీసెస్ ఇవన్నీ కూడా మనం మ్యాక్సిమం తీసుకున్నాం. సార్కి I'm assuring you that ఎవ్వరికీ కూడా ఎలాంటి సౌకర్యము రాదు, ఆరోగ్యపరమైన ఇష్యూస్ ఏమీ ఉండవు. భయపడకుండా మీరు దయచేసి వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత లేడీస్ కానీ జనరల్ మినిట్స్ మీరు వెయిట్ చేయండి. వెయిట్ చేసి ఏదైనా ప్రాబ్లం లేకపోతే then you can go. ఈ యొక్క అడ్వైస్ని మీరు తీసుకుని కోఆపరేట్ చేస్తారని, అట్లాగే ఈ అవకాశం నాకు వచ్చినందుకు I'm very thankful to our minister sir, అట్లాగే మన వక్ఫ్ board chairman.
Thank you very much sir, very kind of you. ప్రత్యేకంగా చూడండి, ఈ ఇంజక్షన్ వేసుకోవడానికి కొంతమంది మేము గత సంవత్సరాలుగా చూసింది ఇంజక్షన్ అంటే వ్యాక్సిన్ అంటే భయప. నేను చెప్తున్నాను జాగ్రత్తగా, మెనింజోకోకల్ అని చెప్పారే, అది బ్రెయిన్కి వచ్చే వ్యాధి, అది వెన్నెముకకు వచ్చే వ్యాధి ఇది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ అన్ని కంట్రీస్ నుంచి వస్తారు, ప్రపంచవ్యాప్తంగా భక్తులు వస్తారు. ఈ నైజీరియా వాళ్ళ ద్వారా వ్యాప్తి చెందే వ్యాధి ఒకటి ఉంది. దాన్ని తప్పించుకోవాలంటే ఈ వ్యాక్సిన్ వేసుకునే పోవాలి అందరూ, లేదంటే ఇబ్బంది పడతారు. చూడండి, పల్స్ పోలియోది కూడా మన ఊరికే ఏదో ఏముందిలే రెండు చుక్కలే కదా అనుకుంటాం. రెండు చుక్కలు మీ ప్రాణాన్ని కాపాడతాయని చెబుతున్నాను. ఎవరికి సిక్నెస్ రాదు, ఎవరికి పెరాలసిస్ రాదు. ఓరల్ పోలియో వేసుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా పెరాలసిస్ రాకుండా, నర్వస్ సిస్టమ్ దెబ్బతినకుండా మీకు ఉపయోగపడుతుంది. సీజనల్ ఇన్ఫ్లుయెంజా గురించి కూడా చెప్పారు డాక్టర్ గారు, అది తప్పకుండా వేసుకోవాలి. లేకపోతే పోయినప్పటి నుంచి జలుబు, దగ్గు, జ్వరము, మళ్ళీ ఇంకోరికి అంటియడము, ఇవన్నీ జరుగుతాయి. మీరేమనుకుంటారంటే అక్కడ పోయిన తర్వాత చల్ల నీళ్ళు తాగావు, జంజం నీళ్ళు చల్లవి తాగితే జలుబు అవుతుందని మా మౌలీ సాబులు చెప్తారు. కానీ తప్పది. చల్ల నీళ్ళు తాగినా వేడి నీళ్ళు తాగినా అవి జంజం నీళ్ళు, వాటి వల్ల వ్యాధి అనేది రాదు. దయచేసి అర్థం చేసుకోండి. చల్లవి వేడివి అనేది యాక్సెప్టబుల్ రెండు కూడా, అందుకే రెండు అక్కడ పెట్టి ఉంటారు. ఈ వ్యాధి అనేది, జలుబు అనేది ఎందుకు వస్తుందంటే, జలుబు చేసేది వైరస్ ద్వారా వస్తుంది. ఇంతమంది ప్రపంచం నుంచి వస్తున్నారు కాబట్టి గాలిలో అంతా వైరస్ ఉంటుంది. ఆ వైరస్ని మనం స్వీకరిస్తున్నాము, తద్వారా మనకు వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఇలాంటివన్నీ మనసులో పెట్టుకోకుండా, ఎండాకాలం ఉంటుంది ఇప్పుడు అక్కడ మీరు చల్ల నీళ్ళు తాగకపోతే మీ పరిస్థితి ఏంటి? వేడి నీళ్ళు తాగుతారా?
ఆగలేరు కదా. కాబట్టి ఇలాంటివి కొన్ని మూఢనమ్మకాలను వదిలేసి సైంటిఫిక్ వేయించుకోండి. ప్రతి ఒక్క హాజీ ఖచ్చితంగా వ్యాక్సిన్ చేసుకునే పోవాలి. వ్యాక్సినేషన్ చేసుకోకపోతే మీకు ఈ సర్టిఫికేట్ ఇవ్వము. ఈ సర్టిఫికేట్ ఇవ్వలేదనుకోండి మీకు ఫ్లైట్ ఎక్కనియ్యరు. ఓపెన్ చెప్తున్నా, ఖచ్చితంగా చెక్ చేస్తారు. ఇది దిగిన వెంట కూడా మీ రికార్డ్ చూస్తారు, ఆన్లైన్లో చూసుకుంటారు, వెళ్ళిపో నీ కంటికి నువ్వు వెళ్ళిపో అంటారు. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి సోదరులారా, దీన్ని ఆషామాషిగా తీసుకోవద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ మరొక్కసారి మనవి చేసుకుంటూ ఇక్కడ మనందరికీ హితబోధ చేయడానికి మన హుజ్జాజ్
अल्हम्दुलिल्लाह, अल्हम्दुलिल्लाह वकफ़ा सलाम अला इबादिल्लज़ीना इस्तफ़ा अम्मा बाद। आज जो है बड़ी मसर्रत और ख़ुशी का दिन है कि यहाँ पर हुज्जाज इकराम के लिए जो वैक्सीन का इंतज़ाम किया गया है, उसके साथ पूरे आंध्र प्रदेश के अंदर सबसे पहले ये वैक्सीन का जो सिलसिला हमारे शहर नंद्याल से हमारे रहबर कौम के रहनुमा जनाब अलहाज NMD Farooq साहब दामत बरकातहुम की जो है ज़ेर निगरानी में और ख़ासकर डॉक्टर इम्तियाज़ अहमद इनकी जो है कारकर्दगी में ये प्रोग्राम जो शुरू किया जा रहा है, इसके अंदर बहुत सारी बातें बताई हैं। इंसान जो है एक मुल्क से दूसरे मुल्क को जब बदलता है तो जो है जरा से।
వెనకల జాగ్రత్త.
आओ जी हाफिज साहब।
జాగ్రత్త వెనకల. రానా వెనకల లాస్ట్ అయిపోయింది. Sir sir. ఉండు, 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 రానా సార్. సార్ సార్ ఇటు చూడండి సార్. సార్ సార్ ఒక్క నిమిషం.
ये वो साहब को हमारे हर सोसाइटी से शालपोशी होगी।
సార్ కొంచెం.
इस नाचीज की छोटी चीज को
సార్
తదుపరి thank you very much sir.
మీరు జరిగితే మనం ఆపకిప్పకుండా మనం అడ్డం ఉన్నాం.
సర్లే.
కింద నరసింహ.
मुअज़्ज़िज़ हज़रात, ख़वातीन, मैं इस जलसे के ऑर्गेनाइज़र जनाब डॉक्टर इम्तियाज़ अहमद और उनके भाई रफ़ीक, ఇంతవరకు 35 साल हो गए, 30-35, 35 साल से आपको मैं छोड़ रहा हूँ, नहीं నువ్వు నన్ను వదలడం నేను నిన్ను వదలడం లేదు. చాలా చాలా ఈరోజు మంచి రోజు, చాలా సుదీర్ఘ ప్రయాణం. 45 సంవత్సరాల ఈ రాజకీయ జీవితంలో మీరందరూ నన్ను ప్రసాదించినందుకు మిమ్మల్ని అందరికీ శిరస్సు వంచి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాజకీయంలో ఒకటి కాదు, రెండు కాదు, 45 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం అంటే చిన్న విషయం కాదు. దానికి భగవంతుడి ఆశీస్సులు కావాలి. దాని అందరికీ తోడ్పడినందుకు నంద్యాల వాసులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంతియాజ్ గారు దాదాపుగా 35 సంవత్సరాల నుంచి ట్రైనింగ్ క్లాస్తో పాటు వ్యాక్సినేషన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి, అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి, ఎక్కువగా హైదరాబాద్లో, కంప్లైంట్ హైదరాబాద్లో ఉన్నప్పుడు నాకు బాగా జ్ఞాపకం ఉంది. 84, 85లో నేను మంత్రిగా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఫ్లైట్స్ లేవు. పానీకా జహాజ్ అంటే నీళ్ళలోనే పోవాలా, సముద్రంలో మార్గం అది. దాదాపు పోనీకి 8 రోజులు, రానికి 8 రోజులు ప్రయాణం దాదాపుగా 3 నెలలు పట్టేది. అప్పుడు అక్బరీ జహాజ్ అనేది ముందు నూర్జహాన్ అనేది ఉండేది, దాని తర్వాత అక్బరీ జహాజ్ వచ్చింది. తర్వాత కేంద్ర ప్రభుత్వం, అక్కడ సౌదీ ప్రభుత్వం దాన్ని నివారించింది. దాన్ని కంప్లీట్గా బంద్ చేసి కేవలం ఆకాశ మార్గాన్ని రావాలా, నీటి నుంచి వచ్చే ప్రయాణాన్ని బంద్ చేస్తున్నామని చెప్పిన తర్వాత మొట్టమొదటిసారిగా రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు బాంబేలో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి వచ్చే సంవత్సరం నుంచి 86, 87 నుంచి నీటి ప్రయాణం ఉండదు, కేవలం ఆకాశ మార్గాన్ని రావాలని చెప్పినప్పుడు మన హాజీలకందరికీ 1-2 సార్లు నేను కూడా బాంబే పోయి సెండ్ ఆఫ్ చేసి రావడం జరిగింది. అక్కడ అకామిడేషన్ అనేది చాలా ప్రాబ్లం ఉండేది. అక్కడ కూడా హజ్ హౌస్ లేదు. కేవలం అక్కడ ముసాఫిర్ ఖానాలో ఉండి హాజీలందరూ పాపం అక్కడ ఆకాశ మార్గాన మక్కా పోయేవారు. పవిత్ర మార్గం మక్కా నగరానికి పోయి చాలా ఆ రోజు చాలా ఆ దేశమంతా కలిపితే 10,000 మంది కూడా ఉండేవారు కాదు. కానీ ఆకాశ మార్గాన్ని వచ్చిన తర్వాత పెరిగిపోయిన తర్వాత దేశంలో విపరీతమైన మక్కా పోయే ఒక కోరికలు పెరిగినాయి బాగా.
అప్పుడు హైదరాబాద్ మళ్ళా 1999లో మొట్టమొదటిసారిగా మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వారిని అడిగాం, సార్ మనం కూడా హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా ఫ్లైట్ ఏర్పాటు చేసుకుంటే మనకు కూడా వెసులుబాటు ఉంటుంది, మనకు కూడా మక్కా పోయేదానికి పవిత్రమైన మక్కాకు హజ్ చేసుకోవడానికి ఆస్కారం కలుగుతుంది, అన్ని ఫెసిలిటీస్ కూడా మనకు కలిగడానికి మనం డైరెక్ట్ ఫ్లైట్ కావాలని కోరుతున్నాం. అప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారి దగ్గరికి నేనే పోయాను. ఇట్లా చంద్రబాబు నాయుడు గారు పంపించారు సార్, మాకు డైరెక్ట్ ఫ్లైట్ కావాలా అని చెప్పి ఆ రోజు వారు చెప్పడం, నేను వారి దగ్గరికి పోవడం, వారు 5 నిమిషాల్లో ప్రధానమంత్రిగా ఉన్న మహా వ్యక్తి 5 నిమిషాల్లో బాబు వెయిట్ చేయకుండా రమ్మని చెప్పడం జరిగింది. పోయిన తర్వాత నా ఎదురుగానే ఆ బీహార్ కానీ అదేవిధంగా యూపీ నుంచి కానీ చాలా అప్లికేషన్ వచ్చాయి, వాళ్ళు కూడా డైరెక్ట్ ఫ్లైట్ కావాలని. అప్పుడు నా ఎదురుగా చెప్పాడు, నా నియోజకవర్గం లక్నో నుంచి పాట్నా నుంచి వాళ్ళు అడుగుతున్నారు, చంద్రబాబు కూడా పంపించారు, డైరెక్ట్ ఫ్లైట్ హైదరాబాద్ నుంచి ఏర్పాటు చేయండి అని. సరే అని నీకు వచ్చే సంవత్సరం నుంచి డైరెక్ట్ ఫ్లైట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన ఆ ఒక్కరి నుంచి 99, 2000 సంవత్సరంలో అప్పుడు ఏం చేయాలని ఆలోచించి హైదరాబాద్ నుంచే డైరెక్ట్ ఫ్లైట్ ఏర్పాటు చేసిన తర్వాత మనకు ఫెసిలిటీస్ లేవు. హజ్ హౌస్ ఏర్పాటు చేసాం, కంప్లీట్ కాలేదు, ఇన్కంప్లీట్ అయింది. కాబట్టి ఒక క్యాంప్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇట్లాంటి ప్రాంగణం తీసుకొని హైదరాబాద్ మీరాల క్యాంప్ దగ్గర ఒక బ్రహ్మాండమైన క్యాంప్ ఆ రోజు దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పుడైతే దాదాపుగా 60-70 కోట్లు అవుతుంది. ఆడ క్యాంప్ ఏర్పాటు చేయడానికి మీరాల దగ్గర ఆ ఈద్గా తీసుకొని ఆ ఈద్గాలో హాజీలు తీసుకొచ్చి మా నంద్యాల కూడా చాలా మంది వచ్చారు. ఎందుకంటే ఎక్కువగా హాజీలు పోయేది హైదరాబాద్ తర్వాత మేము కంబైన్ చేసి आप दूसरे कौन है करना तो मैं इसलिए मैं ऐसी ज़्यादा बहस करना नहीं चाहता, सियासी की मैं तो नहीं, क्या हज को जाने वाले बस दुआ करो हमारे लिए, उनके लिए दुआ करो। हाँ, हम ताकि सब दुआ कर रहे हैं दुनिया के लोग बारिश से सारे हमारे नंद्याल के आबाद रहना गाँव, आप गवर्नमेंट बहुत सुख शांति से रहना, झगड़े फसाद नहीं रहना, नहीं रहना हमारे पास होना कि वो डेवलप होता गाँव, डेवलप वाला गाँव है। Is the best district. हमारे कर्नूल कंपेयर करो तो Kurnool district the worst district Andhra Pradesh का सबसे बेस्ट डिस्ट्रिक्ट आता है। नंद्याल इरिगेशन ज़्यादा है, फॉरेस्ट है, एनवायरनमेंट है, इंडस्ट्रीज है, सब है। लेकिन हमारे आबादी भी अपनी लोगों की ज़्यादा है सबसे यहाँ गरीब 1 लाख की आबादी है। इसलिए मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। बार बार इम्तियाज़ भाई शुक्रिया आपका। आप हमारे छोड़ दिए तो लोग बहुत इंतज़ार करते हैं, माफ़ी चाहता हूँ। आप स्टेशन के बारे में खुदा जाएंगे। हाँ ना, नहीं आएंगे।
చెప్పండి, పాపం వాళ్ళు వీక్షిస్తున్నారు, యాత్రికులు బాధపడుతున్నారు. 79 first flight person Kaleem Basha. Kaleem Basha तुम्हें से अल्हम्दुलिल्लाह, आइए आप कमिश्नर साहब के हाथों में दे रहे हैं।
Okay sir.
Yes sir.
79.
అన్నా.
वो मेरे शागिर्द भी है।
అన్నా.
రా చూడ.
ఓకే.
देंगे देंगे उनको। क्या नाम है तुम्हारा? है सुनो, करीम बादशाह, क्या नाम? नहीं, टिक कर ले।
సార్, ఇధర్.
लो लो,
అన్నా, అట్లా పట్టుకో.
चलो दुआ करो, ले लो। करीम बादशाह की बीवी है, अहलिया है।
అమ్మా.
आओ माँ।
సార్.
అన్నా. ఓకే.
సార్.
उधर अरेंज कर लो मैडम, लेडीज का अरेंज करो। अभी जेंट्स के लिए और
మేము పంపిస్తాంలే.
మీరు తీసుకున్నారు కదా जवाबदार। रशीद बेग,
సార్.
रशीद बेग, आप आइए, सामने आइए।
ఓకే, రైట్.
आपका वैक्सीनेशन इंशाअल्लाह मिनिस्टर साहब के हाथ
పడుతున్నారులే సార్, చంద్రబాబు పడుతున్నారులే.
రండి డాక్టర్ గారు, ఎవరు తీసుకున్నారు? ఈవో సాబ్, ఏ ఈవో సాబ్ ఇధర్.
రాజమౌళి కూడా పనికిరాడు మళ్ళా. రాజమౌళి కూడా పనికిరాడు. అడగాలి.
సార్.
नहीं डालता नहीं, खाली पकड़ो भाई, नहीं डालना नहीं। इधर देखो भाई, भाई इधर देखो भाई,
Sir, Rafi sir, Rafi sir.
ముందుకు రండి
ऐसा ऐसा वैसा इधर रखो, देखो ऐसा देखो, इधर देखो मेरे तरफ देखो।
సార్, కొద్దిగా ముందుకు రండి.
You don't accept.
A
sir.
Sir, sir.
Two drops, two drops.
టెండ వేసాడు అన్నాడు ఈరోజు.
హోటల్ దాన్ని పంపించి
కట్టెలు లేకపోతే టెండ వేసాడు.
बाबा कौन है
కుమారన్నా.
आपका नाम?
తీసుకో, తీసుకోవచ్చా సార్?
ठीक है, मैं टिक डाल लेना पड़ता है उसके वास्ते।
తీసుకోలే, తీసుకో, తీసుకోలే, తీసుకోలే.
సార్, తీసుకోవచ్చా?
मल्लिका नहीं, ये
ఏజ్ ఎంత? ఏజ్ అండి?
ఏ తీసుకోవచ్చులే, ఏం కాదులే.
अंदर चेक करो 60 पर 5 के नीचे रहे तो कोई प्रॉब्लम नहीं। 60 पर 5 के आगे वालों को 3 डालना डाल दो, खत्म होते हैं, असर होता है। काम करेंगे आप। नहीं नहीं लो मस्त रहते हैं।
I'm sorry. Doctor साहिबा डाल रहे हैं माँ, औरतों को औरतों से डला रहे हैं। चलो अल्हम्दुलिल्लाह, का शुक्रिया अदा करता हूँ। आप अब थोड़ी देर के लिए सहन में जाना है।